అందమైన రాజ్యంలో ఒక మంచి రాకుమారి ఉండేది. ఆమె అందరినీ ప్రేమగా చూసుకునేది. పేదవారికి ఎప్పుడూ సహాయం చేసేది. ఆమె దయగల హృదయానికి అందరూ అభిమానించేవారు. ఒకసారి రాకుమారి అడవిలో తిరుగుతూ దారి తప్పింది. ప్రకృతి అందాలకు మురిసిపోయింది. కాని తెలియకుండానే చాలా దూరం వెళ్ళిపోయింది. అప్పుడు ఆమె ఒంటరిగా భయపడటం మొదలుపెట్టింది. అంతలో ఒక భయంకరమైన ఒంటికన్ను రాక్షసుడు కనిపించాడు. అతని కన్ను ఎర్రగా మెరుస్తూ భయానకంగా ఉంది. రాక్షసుడు పెద్దగా గర్జించి ఆమెను పట్టుకున్నాడు. రాజకుమారికి ఏం చేయాలో అర్థం కాలేదు. రాక్షసుడు రాజకుమారిని తన చీకటి గుహకు తీసుకెళ్లాడు. ఆమెను భార్యగా ఉండమని బలవంతం చేశాడు. రాజకుమారి చాలా భయపడినా ధైర్యాన్ని నిలుపుకుంది. తప్పించుకోవడానికి ఒక ఉపాయం ఆలోచించడం మొదలుపెట్టింది. రాకుమారి రాక్షసుడితో స్నేహంగా నటించింది. అతని బలహీనతలు తెలుసుకోవడానికి ప్రయత్నించింది. ఒకరోజు అతని కంటికి ముల్లు గుచ్చింది. రాక్షసుడు బాధతో కేకలు వేయగా ఆమె తప్పించుకుంది. రాజకుమారి తిరిగి తన రాజ్యానికి చేరుకుంది. రాజు, రాణి, ప్రజలు సంతోషంతో ఆమెను ఆహ్వానించారు. ఆమె తెలివి, ధైర్యానికి అందరూ మెచ్చుకున్నారు. అప్పటి నుండి ఆమె మరింత ఆనందంగా జీవించింది.